బీడీ కార్మికులలో బీడీ కార్మిక పరిశ్రమలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల వారికి వేతన ఒప్పందం రెండు ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి వేతనం జరిగే ఈ కార్యక్రమంలో భాగంగానే గత పోయిన రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఒప్పందం ఈ నెల ముప్పై తా పోయిన నెల ముప్పై తారీఖుతో ముగియడం అనేది జరిగింది. కొత్త అగ్రిమెంటు ఈ నెల ఒకటో తారీఖు నుంచి అమల్లో ఉంటుంది. ప్రతి కార్మికురాలకి వెయ్యి బీడీలకు చొప్పున నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు కలుపుకొని రెండు వందల నలభై తొమ్మిది రూపాయల ముప్పై మూడు పైసల చొప్పున వెయ్యి బీడీలకు కట్టి ఇవ్వాలని, అట్లాగే బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న బట్టివాలా, చెన్నివాలా, అట్లాగే బీడీ ప్యాకర్లకు బీడీ ప్యాకర్లకు మూడు వేల ఆరు వందల యాభై రూపాయల చొప్పున, అట్లాగే చాటన్ వాళ్ళకు పదిహేడు వందల రూపాయల చొప్పున వేతనాల ఒప్పందం జరిగింది. ఈ వేతనాల ఒప్పందం ఈ నెల ఒకటవ తారీఖు నుంచి అమల్లో ఉంటుంది. ప్రతి యాజమాన్యం ఈ చట్ట ఈ అగ్రిమెంట్ను అమలు చేసి కార్మికులకు న్యాయం చేసే విధంగా పూనుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేదంటే అమల్లో చేయకపోతే ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేయవలసిన అవసరం ఎంతైనా ఏర్పడుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం తర్వాత అత్యధికంగా బీడీ పరిశ్రమ మీద ఆధారపడి బతుకుతున్న బీడీ కార్మికులకు చేదోడు వాదోడుగా ఉంటున్నటువంటి ఈ పరిశ్రమను కాపాడాలా. ప్రతి కార్మికురాలకి వెయ్యి బీడీల చొప్పున ప్రతిరోజు ఇచ్చి నెలకు ఇరవై ఆరు రోజుల పని దినాలు కాపాడి మంచి తునికాకు, దారం, తంబాకు ఇచ్చి వాళ్ళ చేతి నిండా పని కల్పించే బాధ్యత పరిశ్రమలు తీసుకోవాలా. వీటిని సంరక్షించే దాంట్లో ప్రభుత్వం కూడా ఇచ్చే రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి మాట్లాడిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే బీడీ కార్మికులకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం.